హాయ్ అండి, నమస్తే. నేను Vijaya. Welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే కనుక మీతో ఒక విషయం, ప్రతి విషయం ఏదైనా సరే మన కొత్త plants ఏ వచ్చినా సరే వెంటనే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. ఇది తీసుకొచ్చి ఈ ప్లాంట్ 2 సంవత్సరాలు అయిపోతుందండి మా ఇంటికి వచ్చిన తర్వాత. అయితే ఇది ఓ టైప్ చెర్రీ అన్నారు, నేనేమో ఆల్బాక్రా ఏమో అని నేను అనుకున్నాను అనమాట. నేను గెస్ట్ చేద్దామన్నా నాకు ఆన్లైన్లో అది ఏంటది సెర్చ్ చేద్దామని చూసినా కూడా నాకు పేరు కూడా రావట్లేదు ఈ ప్లాంట్ గురించి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో మెన్షన్ చేయండి, దీని పేరు ఏంటో తెలియదు. కానీ దీని లీఫ్ ఇది చిగుర్లు వచ్చినప్పుడు కూడా ఇదిగోండి మామిడాకు చిగురు ఎంత బాగా వస్తుందో చూసారా, అలా పింక్ కలర్లో చెట్టు అంతా చాలా అందంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా వచ్చేసింది అనుకోండి. ఇది ఇప్పుడు ఏంటంటే లాస్ట్ ఇయర్ ఒక ఫ్లవరింగ్ వచ్చింది, సరే కాయ నిలబడుతుందేమో అనుకున్నాను. నేను ఫ్లవరింగ్ తోటి ఏం తీసుకురాలేదండి, మామూలు చిన్న ప్లాంట్ అయితే తీసుకొచ్చాను. ఇది ఒక టైప్ చెర్రీ అండి, ఇది కూడా మనకు కాస్తుంది అంటే పట్టుకొచ్చానమాట. దీని పేరు తెలియట్లేదు, నేను మటుకి ఆల్బాకరా అని అనుకుంటున్నాను. మేబీ సబ్స్క్రైబర్స్ చెప్పండి, మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది, వాళ్ళు తెచ్చి పెంచుతున్నారేమో, మరి ఈల్డ్ వచ్చిందో లేదో కూడా నాకు కామెంట్లో మెన్షన్ చేయండి.
మా సబ్స్క్రైబర్స్ చెప్తారులే.
అయితే ఇప్పుడు మీకు చూపించేది ఏంటంటే, నేను కూడా చూడలేదన్నమాట ఈ ప్లాంట్ అసలు, అంటే పూతొచ్చింది, చిన్న చిన్నగా పిందెలు నిలబడతాయి అని అసలు నేను అంటే లాస్ట్ ఇయర్ కూడా ఒక్క ఫ్లవర్ వచ్చి రాలిపోయింది, సరే ఇంకా అలాగే ఉంటుందేమో అని అనుకున్నాను. తర్వాత మొన్న చూసానమాట పైకి వచ్చినప్పుడు చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చి అవి పాలినేషన్ కూడా ఎంత అంటే చాలా చిన్ని మాట అండి. మరి కాయ ఎంత సైజ్ అవుతుందో నాకు తెలియదు, కానీ మీకు కనబడుతుందో లేదో ఒక్కసారి చేపెడతాను.
కనబడుతుంది.
కనబడుతుందా? ఇదిగోండి, ఇదే కాయ అనుకుంటాను. ఈ కాయ చూడడానికి కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది, అదే షేప్ అది కొంచెం పైన జాంకాయ పువ్వు ఉన్నట్టు ఉంది దానికి, చిన్న చిన్న కాయలు.
ఇక్కడ కూడా ఉన్నాయి కాయలు,
అలా చెట్టు నిండా పూతొచ్చి నిలబడ్డాయి అన్నమాట, నిలబడ్డాయి.
చాలా ఉన్నాయి.
మరి ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు లాస్ట్ ఇయర్ పూత రాలిపోయింది కదండి, సెకండ్ టైం వచ్చింది నిలబడింది అనమాట. ఖచ్చితంగా నిలబడతాయిలేండి, ఏ మొక్కైనా ఫస్ట్ పూత 100%లో ఒక 50% నిలబడే ఛాన్స్ ఉంటుంది, లేదంటే మొత్తం రాలిపోతుంది. లేదంటే ఇదిగో రెండోసారి వచ్చినప్పుడు ఈల్డ్ వచ్చినప్పుడు మనకి ఖచ్చితంగా నిలబడిపోద్ది అన్నమాట. అంటే స్ట్రాంగ్ అయింది. దీంట్లో చాలాసార్లు నేను కిచెన్ వేస్టేజు ఏదైనా మిగిలినవన్నీ దీంట్లోనే వేస్తాను అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ తగ్గించాను, పూత వచ్చింది కదా అని చెప్పేసి వన్ డే వాటర్ అనేది వేయలేదు. ఇంకా ఎండలు కొంచెం ఉన్నాయన్నమాట మళ్ళీ మాకైతేని, మొన్నటి దాకా వర్షాలే కానీ ఇప్పుడు ఎండలు ఉన్నాయి. నేనేం చేస్తున్నానంటే ఇదిగోండి అరటిపళ్ళు మాట, రిలయన్స్లో అదిని ఒక్కోసారి మాకు పక్కనే అండి రిలయన్స్ అదిని, మామూలుగా పిల్లల్ని చెప్తూ ఉంటారన్నమాట, ఏమైనా ఆఫర్లో తక్కువ రేటుకి పెడితే కనుక తీసుకురండి నాన్న అని చెప్పేసి. ఈ ఫ్రూట్స్ని పట్టుకెళ్ళినప్పుడు ఇదిగోండి చూసారు కదా, ఇప్పుడు వీటిని ఇలా మొదల్లోనే వేసేస్తాను అనమాట.
ఏమైనా ముదిరిపోయినాయి బాగా బాగాలేదు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా నేను ఇలాగే చేసి అన్నీ కిచెన్ వేస్టేజు, ఎగ్షెల్స్ పొడి ఇలా అన్నీ వేస్తాను అనమాట. ఇప్పుడు దీనికి కూడా యాడ్ అయిందన్నమాట మనకి. ఇప్పుడు కిచెన్ వేస్టేజ్ ఇవన్నీ వేయాలి. ప్రస్తుతానికి అయితే అంటుపళ్ళు అయితే వేసాను, బాగా పెరుగుతాయని చెప్పేసి. అయితే నేను ఈ మొక్కకి నేను ఇచ్చే పోషకాలు ఏంటంటే మీకు ఇంతకు ముందు కూడా చాలాసార్లు చెప్పాను. ప్రతిదానికి ఒకటే చెప్తున్నారంటే ప్రతి మొక్క కూడా మన గార్డెన్లోకి వచ్చాక మనం ఏమి ఇస్తున్నామో వాటికి అలవాటు పడతాయి కదండి. ఏ ఫుడ్ ఇస్తుంటే ఆ ఫుడ్ తీసుకుంటాయి. మనకు తగ్గ వాతావరణం తగ్గట్టుగా ఈల్డ్ అనేది మారిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది కూడా అంతే, ఇంతకుముందు కూడా మీకు చెప్పాను. ఇప్పుడు నేను అంటిపళ్ళు డైరెక్టే వేసేసాను. దీన్నే మళ్ళీ ఫర్మెంటేషన్ చేసి బెల్లం వేసుకుని కొంచెం ఊరబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఫర్మెంటేషన్ చేసుకున్న వారం రోజులు చక్కగా వారం రోజులు అయిన తర్వాత 1:5 రూపంలో ఒక గ్లాస్ తీసుకుంటే కనుక ఒక 10 గ్లాసులు నీళ్ళు కూడా పోసుకోవచ్చు, లేదా 5 గ్లాసులు నీళ్ళు పోసి కూడా మొక్కలకు వేసుకోవచ్చు. దానివల్ల నష్టమే ఉండదు, మొక్క కూడా స్ప్రే కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. అయితే ఏంటంటే ఇలా మనం ఇచ్చుకుంటే పూత అనేది నిలబడుతుందండి. ఇప్పుడు అంటుపళ్ళు అవి ఇచ్చిన వల్ల ఏంటంటే కొంచెం ఈల్డ్ పెరుగుతుంది, కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, ఆ స్వీట్నెస్ వల్ల అది కూడా నింపాదిగా అది చక్కగా సాయిల్లోకి చేరుతుందన్నమాట. తర్వాత నేను కొంచెం ఇప్పుడు వాటర్ కూడా ఇస్తాను, ఇక్కడికి ఇది సెటిల్ అవుతుంది. ఇంకా సాయిల్ వచ్చేసరికి ఈ మొక్క వచ్చేటప్పటికి అన్నిటిలాగే బ్లాక్ టబ్లోనే పెట్టుకున్నాను. ముందు మీరు గార్డెన్ స్టార్ట్ చేసుకుంటే కనుక, కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేస్తే కనుక నీలం డ్రమ్ములు వస్తాయి కదా, అవి అలాంటివి అయినా పెట్టుకోండి. హెవీ వద్దు, బిల్డింగ్ కొంచెం మన జాగ్రత్తలు మనం తీసుకోవాలని అనుకుంటే కనుక సింపుల్గా ఇలా బ్లాక్ టబ్బుల్లోని ఫ్రూట్స్ టబ్బుల్లో కూడా పెట్టుకోవచ్చు. లేదంటే మామూలుగా మనకి ప్లాస్టిక్ సెంటర్లో కూడా దొరుకుతున్నాయి కదా, ఆశీష్ గారి దగ్గర బ్లాక్ ఫైబర్ టబ్స్ వస్తున్నాయి, లేదంటే రెడ్ కలర్లో టబ్స్ కూడా వస్తుంది. నేను వాడుతున్నాను అవి. నిజంగా చెప్పాలంటే నాకైతే పెద్ద అసలు కలర్ పోవడం కానీ పగులు రావడం అటువంటివి లేవు. అవి డోర్ డెలివరీ కూడా చేస్తారు కాబట్టి అటువంటివి కూడా మీరు తీసుకుని అందులో కూడా పెట్టుకోవచ్చు, అవి బాగుంటాయి. కానీ నేను ఇప్పుడు ఎప్పుడో తెచ్చి పెట్టేసినాయి కాబట్టి నేను ఈ బ్లాక్ టబ్బుల్లో పెట్టానండి. కానీ సాయిల్ ఏమో మీకు 50% సాయిల్ వేసుకోండి, కొంచెం కంపోస్ట్లు ఏవైనా వేసుకోండి. నేను కౌ మాన్యూర్ అది కూడా వేస్తూ ఉంటాను. మనం మొక్కకి ఎంత బలంగా ఇస్తే అంత బాగా ఈల్డ్ వస్తుంది. ఇదిగోండి మొక్క మొత్తం పెరిగిందన్నమాట. ఇదిగోండి ఇలా వెళ్ళింది. నిజంగా ఇది ఎలా ఉంటుందంటే మాకు చిగుర్లు వచ్చే టైంలో ఇప్పుడు మొన్న అయితే జూన్ నెలలో వచ్చిందండి చిగురు. ఎంత బాగా పెరిగిందంటే అసలు చూడ్డానికి మొక్కే అందన్నమాట ఇది. అసలు ఇది పూత వస్తుందని అనుకోలేదు నేను, కానీ మన వెదర్కి ఇటు సైడ్ కూడా ఈ మొక్క పూత వచ్చింది. ఇది కూడా ఒక టైప్ చెర్రీ అన్నారు కాబట్టి మీకేమైనా తెలిస్తే కామెంట్లో నాకు మెన్షన్ చేయండి. నేను అది ఏంటా అని చెప్పేసి అనుకుంటున్నాను కానీ నాకు ఐడియా లేదు. ఇది అయితే మటుకి పూత బాగా వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే పుల్లటి మజ్జిగ అది స్ప్రే చేసి సాయిల్లో కొంచెం వేసుకోండి. ఇక్కడే కదండి, ఇదిగోండి ఇదంతా కూడా పైన వస్తుంది ఎప్పుడు అంతే, లాస్ట్ ఇయర్ అంతే పైన ఇలాగా 2-3 పువ్వులు వచ్చి పోయినాయి.
అన్నీ
ఇప్పుడైతే మటుకి కొంచెం నిలబడుతుంది. దీని ఫ్లవరింగ్ స్టేజ్ కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఫ్లవర్స్ మాట వైట్గా చిన్న చిన్నగా ఉన్నాయి. మరి ఇంకా వెయిట్ చేద్దాము దీని కాయ టేస్ట్ ఎలా ఉంటుందో. మనాలి చెర్రీ అయితే మాకు చాలా బాగా నచ్చింది. నేను ఇంకా అది మీకు harvest చేయడం కానీ అసలు ఏమి చూపించలేకపోయాను, ఎందుకంటే ఆ టైంలో కూడా నేను కూడా కొంచెం క్రాప్ తక్కువ వేయడం, ఒక్క కాయకి ఏం వీడియో తీసి చూపించాను అని చెప్పేసి చూపించకుండా మేమైతే తినేసి ఎంజాయ్ చేసాం. బాగానే తిన్నాం మేమైతేని, మాకు నచ్చింది అన్నమాట. ఇలాగే కొన్ని కొన్ని ఫ్రూట్స్ plants కూడా మనం టెర్రస్ మీద కూడా పెంచచ్చండి. రేర్ అని కాదు, పనస చెట్టు కానించి అరటి చెట్టు కానించి అన్నీ కూడా టెర్రస్ మీద పెరుగుతాయి అన్నమాట. చాలామందికి ఆ మొక్క పెరుగుతుందా ఈ మొక్క పెరుగుతుందా అనుకోవచ్చు. ఇప్పుడు గ్రాఫ్టెడ్ వెరైటీ వచ్చేసింది పనసకాయలు. చక్కగా పనసకాయలది కూడా నీలం పెద్ద డ్రమ్ముల్లో కొంచెం లైట్ వెయిట్గా మనం మొక్కలు అంటే ఎండిటాకులు లేదంటే ఎండిపోయిన అరటి చెట్లు అలాంటివన్నీ వేసుకుని చేసుకున్నా కూడా అండి, మొక్కను వేసుకున్నా కూడా కంపోస్ట్ చేసి అందులో కూడా చాలా బాగా ఈల్డ్ వస్తుంది అన్నమాట ప్లాంట్ అయితేని. ఇప్పుడైతే నేను ఈ అంటుపళ్ళు మట్టుకు వేసేసాను తెచ్చినవి, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది ఈ ప్లాంట్ గురించి. అసలు నేను వచ్చింది వేరే పర్పస్, కానీ ఇది చూసిన తర్వాత అంటే ముందు రోజు చూసాను కదా, అప్పుడు మళ్ళీ ఇప్పుడు పైకి వచ్చిన తర్వాత నాకు అనిపించింది ఈ మొక్క చూపించాలి మీకు కూడా అని. నాకు పేరు చెప్తారనో కొంత నేను ఈ వీడియో తీస్తున్నాను. అంటే nursery వాళ్ళు అయితే వాళ్ళు కూడా పేరు కరెక్ట్గా చెప్పలేదు నాకు. చెర్రీ అండి, ఇది ఒక టైప్ చెర్రీ అని చెప్పేసి అన్నారు. సరేలే మొక్క చూస్తే బాగుందని తీసుకొచ్చాను. మరి దీన్ని కూడా త్వరలో మనం చూద్దాము. ఇంకేంటంటే మీతో నేను చెప్పేది, ఏ రేర్ రకాలైనా సరే మీరు తెచ్చుకున్నప్పుడు కొంచెం ఓపికగా వెయిట్ చేయండి. పళ్ళ మొక్కలు పెట్టాం కదా, 2 years అయింది ఇది రావట్లేదు, తీసేద్దామా అని చాలామందికి ఏంటంటే ఎంతో ఆశగా తెచ్చుకుంటారు, ఈల్డ్ బాగా వచ్చేస్తాయి, మాలాంటి వాళ్ళు ఛానల్స్ చూసి యూట్యూబ్ వాళ్ళు ఛానల్స్ చూసి బాగా పండుతాయి కదా వస్తాయి కదా అని మీకు చాలా అనిపిస్తూ ఉంటాయి.
2-3 రోజులు పెంచుకోవాలి తర్వాత.
కానీ టైం పడతాయండి కొన్ని కొన్ని. మనం ఏంటంటే ఎంత ఆతృతగా తెచ్చుకున్నప్పుడు అది మనల్ని పరీక్షించదేమో తెలియదు, కానీ తీసేద్దాం అన్న టయానికి అవి పూతలు వస్తూ ఉంటాయి. నేనైతే ఇప్పుడు అనుకోలేదులేండి, ఈ మొక్క చూడడానికే అందంగా ఉందన్నమాట. పింక్ కలర్లో చెట్టంతా రెడ్ కలర్లో కనపడుతుంది, దాన్ని చూసే కొంత ఉంచేసుకోవాలనిపిస్తుంది అన్నమాట ఈ ప్లాంట్. కానీ ఇప్పుడు పూత అనేది వచ్చింది.
టెస్ట్లో
పెస్ట్లు వచ్చేసరికి ఇదిగో ఇప్పుడే మిల్లీ బగ్స్ పట్టినాయి. నేను ఇంకా ఇదిగోండి ఇలా పట్టేసింది, ఇదిగో చూపించు ఒకసారి, ఇప్పుడే తీసేసాను, చూపించలేదు నేను. ఇదిగోండి ఇలా మిల్లీ బగ్స్, ఇది ఒక్కటే చూసాను నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి. గొంగళి పురుగు కానీ ఏమీ కనపడలేదు నాకు.
అవును, లైట్గా ఏదో గొంగళి పురుగు ఉందనుకుంటామ్మా లైట్గా.
ఏది
ఇదిగో ఒక్కొక్క ఆకుని తింటున్నాయి కదా.
అది ఇది అమ్మా సీతాకోక చిలకలు అవుతున్నాయి కదా, ఇప్పుడు నేను తీసేసాను కదా, ఆ గొంగలు ఉంది. ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలి అంతే, ఇంకంతకు మించి ఏమీ కదండి. నిజమే మా చిన్నోడు మా పెద్దోడు అన్నట్టు ఇక్కడ కర్ణాలు ఉన్నాయి కదా, ఇది గొంగలండి, పుల్లలతో కట్టుకునేది సీతాకోక చిలక అవుతుంది కదా, అది తింటుంది. తీసి పాడేసాను కొన్ని అయితేని, రెండో ఎన్నో ఉన్నాయి అంతే. మీరు ఇంకా చూడాల్సిన పని ఏమీ లేదు. పచ్చిగా అంటే ఏంటంటే కొంచెం పచ్చ రంగుల్లో ఉన్న గొంగళ పురుగులు అయ్యి పచ్చదనాన్ని అంతా తినేయడం అలా అయితే ఏమీ లేదు. ప్రస్తుతానికి ఆకు ఎప్పుడు కూడా బాగుంటుంది అన్నమాట, హెల్తీగా ఉంటుంది. అందులోని ఈ కలర్లో ఉందంటే దానికి రుచి ఉండదండి. ఈ పింక్ కలర్లో ఉందంటే ఆకు రుచి తెలియదు అన్నమాట. అంటే ఈ మొక్క దీన్ని బాగా రక్షించుకుంటుంది అనుకుంటున్నాను నేనైతే, నాకు తెలిసిందైతేనే. మీకేమైనా తెలిస్తే కనుక షేర్ చేయండి. ఇలా మీరు బోన్ మీల్ కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే బోన్ మీల్ ఇచ్చి ఇంచుమించుగా 8 నెలలు అయిపోయింది. నాకు కొంచెం తేడా తెలుస్తుంది మొక్కకి. అంటే బోన్ మీల్ ఇస్తే కొంచెం అది ఈల్డ్ అది కొంచెం పెరుగుదును. అది లేకుండా కూడా ట్రై చేశాను, పర్వాలేదు, అయినా బాగానే ఉన్నాయి. కానీ మనం ఇచ్చే పోషకాన్ని బట్టి మన plants అనేది మన చేతుల్లో ఉన్నాయి. ఆ కేరింగ్ అనేది ఎలా ఉండాలి, ఎలా పెరగాలంటే మనం ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మీరు వారానికి ఏదో ఒక లిక్విడ్ ఇచ్చుకోండి. సాయిల్ ఏమో 50% సాయిల్, మిగతా 50% కంపోస్ట్లు ఏమైనా సరే మీరు ఏం చేసుకుంటే ఆ కంపోస్ట్లు ఇచ్చుకోండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే నీలం డ్రమ్ములు కానీ లేదంటే ఫైబర్ టబ్బుల్లో కానీ చక్కగా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ ప్లాంట్ అయితేనే నేను తక్కువే కాస్ట్, ప్లాంట్ వచ్చేది 200 ఎంతో పడిందండి. I think ఇదండి నాకు తెలిసిన పాయింట్స్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. నేను కడియం nursery లో తీసుకొచ్చాను అనమాట. మీకు యూస్ఫుల్ అవుతుందని ఇవన్నీ చెప్తున్నాను ఈ ప్లాంట్ గురించి అదిని. ఇంకా కాయలుగా మారితే కనుక అది కూడా మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.